నమస్తే, T V L ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాస పద పదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు గోచార వార ఫలితాలు. ఈ వీడియోలో తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి కూడా రెండు రాశుల గురించి కూడా ఇందులో ప్రస్తావించడం జరుగుతుంది. వాటికి సంబంధించిన అన్ని రంగాలకి సంబంధించి శుభాశుభ ఫలితాలు, వాటికి పరి పరిహారాలు కూడా ఈ వీడియోలో సూచించటం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ఈ వారంలో చంద్రుడి సంచారం మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఈ తులారాశిని అనుసరించి ఈ చంద్రుడు నవమ స్థానం, దశమ స్థానం, లాభస్థానం, వ్యయ స్థానాల మీదుగా చంద్ర సంచారం. ఈ ఈ తులారాశికి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రాశులు అవుతాయి చంద్ర సంచారం. అయితే ఈ తులారాశికి ఇతర గ్రహాలు ఖగోళంలో ఎట్ ప్రజెంట్ ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉండి ఏ ఏ గ్రహానుకూలతలు ఉన్నాయి, ప్రతికూలతలు ఉన్నాయి అనేది అది కూడా తెలుసుకున్నాక ఇక ఒకటో భావం నుండి పన్నెండో భావం వరకు సంబంధించిన అన్ని రంగాల విషయాలు కూడా శుభాశుభ ఫలితాలు, పరిహారాలు తెలుసుకుందాం. అయితే ఈ తులారాశిలోనే రవి సంచారం జరుగుతోంది ఈ వారంలో. పదహారు వరకు ఉండి పదహారు పదిహేడున వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. ఈ వారంలో రవి అనుకూలంగా లేడు ఈ తులారాశి వారికి. ఇక రాశిలోనే రాశ్యాధిపతి శుక్రుడు సంచరిస్తున్నాడు, చాలా బాగుంది అనేది చెప్పచ్చు. ఇక ద్వితీయంలో కుజుడు అనుకూలంగా లేడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు అది. ఇక పంచమంలో రాహు అనుకూలంగా లేడు ఈ తులారాశి వారికి. ఇక షష్ఠభావంలో శని అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు. అదే దశమ భావంలో గోచారంలో అతిచార గోచారంలో గురు సంచారం చేస్తున్నాడు. అంత పెద్ద అనుకూలతలు ఏమీ కనిపించటం లేదు ఈ తులారాశి వారికి అనేది చెప్పచ్చు. అంటే గురుబలం తక్కువగానే ఉంటుంది ఈ వారంలో. మొన్నటి వరకు తులారాశి వారికి నవమ స్థానంలో గురు సంచారం చాలా అత్యుత్తమ ఫలితాలే అందించారు. ఇప్పుడు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశించాక ఈ తులారాశి వారికి గురు బలం తగ్గింది అనేది చెప్పచ్చు. ఇక అయితే పదకొండో స్థానంలో లాభస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. కేతు అనుకూలిస్తున్నాడు ఈ వీరికి. అంటే ఇప్పుడు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రాసుల మీదుగా చంద్ర సంచారం అంటే వారం మొదటిలో చివరిలో చంద్రబలం తక్కువ ఉన్నా మధ్య అంతా కూడా చంద్రబలం బాగుంది వీరికి.
ఇక గ్రహానుకూలతలు కూడా మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి సాధారణంగా కంటే కూడా కొద్దిపాటి మెరుగైన ఫలితాలే ఆశించవచ్చు ఈ తులారాశి వారి ఈ వారంలో. వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా ముందుగా ఆరోగ్య విషయాలు చూద్దాం. ఆరోగ్యం అయితే ఈ వారంలో వీరికి బాగుంటుంది, సాధారణంగా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ నిర్లక్ష్యం చేయకండి. క్రమం తప్పకుండా వ్యాయామం అయితే ఈ తులారాశి వారికి అవసరం. కొద్దిపాటి జలుబు, దగ్గు వాటికి సంబంధించిన సమస్యలు ఎదురవ్వచ్చు, అంత మాత్రమే. ఇక ఆర్థిక విషయాలైతే కనుక చాలా మెరుగుపడుతుంది అనేది సూచిస్తుంది. కొత్త పెట్టుబడులకి అవకాశాలు వస్తాయి. న్యూ వెంచర్స్ కానీ, న్యూ ప్రాజెక్ట్స్ కానీ, న్యూ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఈ వారంలో వీరికి అనుకూలంగా ఉంది. డబ్బు విషయంలో స్పష్టత ఉంటుంది ఈ తులారాశి వారికి ఈ వారంలో ఎక్కువగా. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ వారంలో విద్యార్థులకి ఏకాగ్రత పెరుగుతుంది. ఉన్నత విద్యకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఈ వారం చాలా మంచి సమయం అనేది సూచిస్తుంది. వెరసి విద్యార్థులకి, ప్రాథమిక విద్యార్థులకి, హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా బాగుంది ఈ వారం. ఇక కుటుంబ వాతావరణం నెల మంచిగా ప్రశాంతంగా నెలకొంటుంది ఈ వారంలో వీరికి, తులారాశి వారికి. వైవాహిక జీవితం కూడా ఈ వారంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. కొద్దిపాటి స్వల్ప అభిప్రాయ భేదాలు కూడా ఈ వారంలో తగ్గుముఖం పట్టి మంచి అవగాహనతో ఉంటారు. ఇక వ్యాపార భాగస్వాములు అయితే కనుక వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. భాగస్వాములతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వ్యాపార భాగస్వాములతో కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకునే అవకాశం ఉంది. న్యూ అగ్రిమెంట్స్లో ఎంటర్ అవటానికి కూడా మంచి అనుకూలం ఈ వారం. ఇక ఉద్యోగంలో అయితే కనుక అనుకూలమైన ఫలితాలే ఉంటాయి తులారాశి వారికి ఈ వారం. ఇక పదోన్నతి లేదా జీతాల పెంపుదల అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా ఈ తులారాశి వారికి ఈ వారంలో. కార్యాలయంలో అంటే జాబులో మీరున్న సీటుకి సంబంధించి మీ పనితీరుకు హైర్ అఫీషియల్స్ నుంచి మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా బాగుంది, వ్యాపారులకు బాగుంది, విద్యార్థులకి బాగుంది. అన్ని విషయాల్లో కూడా ఒక ఆరోగ్య విషయంలోనూ కొంచెం ఆర్థికంగా కూడా బాగుంది. ఇక ప్రయాణాలు అయితే చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. చిన్న చిన్న ప్రయాణాలు అవి ప్రయోజనకరంగానే ఉంటాయి కానీ వాటిల్లో ఏమాత్రం ఇబ్బంది అయితే లేదు. ఇక ఆస్తి కొనుగోలుకి అయితే కూడా ఈ వారం మంచి సమయం. ఆస్తి కొనుగోలు చేయదలుచుకున్న వారు ప్రొసీడ్ అవ్వచ్చు. శత్రువుల సమస్యలు అయితే ఈ వారంలో వీరికి తగ్గుముఖం పడతాయి. ఆ కార్యాలయాల్లో అంతర్గత శత్రువులు ఉన్నా కానీ అవి వీరి ముందుకి రావు ఈ వారంలో అనేది చెప్పచ్చు. కోర్టు సంబంధిత విషయాలలో కూడా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి ఈ వారంలో ఎక్కువగా వీరికి. ఈ విధమైన అన్నీ కూడా అననుకూలతలు తక్కువ, ప్రతికూలతలు తక్కువ, అనుకూలతలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీరికి ఈ వారంలో సాధారణంగా కంటే కూడా మెరుగైన ఫలితాలే ఎక్కువగా ఆశించవచ్చు. ఇక ఒకటి రెండు విషయాల్లో ప్రతికూలతలు అంటే ఇక ఆరోగ్య విషయం ఒకటి దృష్టి పెట్టండి. ఈ విషయాలకి సంబంధించి మాత్రమే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తప్పితే మిగతా విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి అనేది సూచిస్తుంది. అయితే ఈ వారంలో ఇంకా మంచి ఫలితాలకి ప్రతిరోజు కూడా దుర్గాదేవిని పూజించటం లేదా ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపించటం వల్ల ఇంకా సానుకూల ఫలితాలు లభిస్తాయి, మంచి ఆరోగ్యానికి కూడా సూచిస్తుంది అనేది చెప్పచ్చు. ఇది ఈ తులారాశి వారికి ఈ వారంలో మంచి అనుకూలతలే ఉన్నాయి, చాలా బాగుంది అనేది చెప్పచ్చు. ఇక రెండవ రాశి, ఇందులో ఈ వీడియోలో రెండు రాశుల గురించి చర్చించడం తులారాశి అయిపోయింది. వృశ్చిక రాశి వారికి ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఈ వారంలో చంద్రబలం మొదటి అర్ధభాగంలో చంద్రబలం లేదు ఈ వృశ్చిక రాశి వారికి. ఈ వారం రెండవ అర్ధభాగంలో చంద్రబలం మెండుగా ఉంటుంది వారాంతం వరకు కూడా అనేది సూచిస్తున్నాం. ఇక వృశ్చిక రాశిని అనుసరించి ఖగోళంలో ఇతర గ్రహాలు గ్రహానుకూలత ఎలా ఉందో చూద్దాం. అయితే వృశ్చిక రాశిలోనే కుజ సంచారం జరుగుతోంది. తన సొంత రాశిలోనే కుజుడు సంచరిస్తున్నా అంతే రాశికి రాశిలో కుజుడు అంత అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. ఇక రాశిలోనే బుధ సంచారం కూడా జరుగుతోంది, బుధుడు కూడా అనుకూలంగా లేడు ఇక్కడ. ఇక చతుర్థంలో రాహు సంచారం అనుకూలంగా లేదు. పంచమంలో వక్రించిన శని అనుకూలంగా లేడు. అలాగే నవమంలో అతిచారంలో సంచరిస్తున్న గోచార గురువు అనుకూలతలున్నాయి ఈ వారంలో ఈ వృశ్చిక రాశి వారికి. ఇంతవరకు చెప్పుకున్న గ్రహాలేవి కూడా అనుకూలించలేదు. ఈ వారంలో వీరికి గురుబలం బాగుంది అనేది చెప్పచ్చు. ఒక మాదిరిగా ఉంది, అంటే గ్రహానుకూలత తక్కువ ఉంది. చంద్రబలం మీద గురుబలం మీద ఆధారపడి ఎక్కువగా ఈ వార ఫలితాలు ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. అయితే వివరాలలో ముఖ్యంగా ఆరోగ్య విషయం పట్ల కొద్దిపాటి జాగ్రత్త అవసరం అనేది చెప్పచ్చు. ఎందుకంటే రాశ్యాధిపతి రాశిలోనే ఉంటూ షష్టాధిపతి ఆరోగ్యాధిపతి కూడా తానే అయినందున ఇక్కడ ఆరోగ్యం పట్ల కొద్దిపాటి జాగ్రత్త అవసరం అనేది చెప్పచ్చు. ఈ చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి ఈ వారంలో. సమతుల్య ఆహారం, విశ్రాంతి, మానసిక ఒత్తిడి, అలసట వీటన్నిటికీ కూడా విశ్రాంతి అవసరం కాబట్టి ఈ విషయాలపై ఎక్కువగా ఫోకస్ చేయండి ఆరోగ్య విషయంలో ఈ వారంలో.
ఇక ఆర్థిక సంబంధించిన విషయాలలో కూడా ఈ ఈ వారం వీరు చాలా జాగరూకతతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు. పొదుపు దృష్టి ఎక్కువగా పెట్టండి. అనవసర దుబారా ఖర్చులు ఉన్నాయి సూచిస్తున్నాయి వీరు, కాబట్టి సేవింగ్పై దృష్టి పెట్టండి. అప్పులు లేదా రుణాల విషయంలో కూడా ఒత్తిడి ఉంటుంది. ఈ వారంలో వీరికి కొద్దిపాటి ఒత్తిడి ఉంటుంది. ఈ విధంగా ఆర్థిక అస్థిరత కలగవచ్చు. వాటి మీద ధ్యాస పెట్టండి. అనవసర ఖర్చులు తగ్గించండి. ఇక విద్యార్థులకైతే కనుక చదువులో కొన్ని ఆటంకాలు ఏర్పడేది కనిపిస్తుంది. ఏకాగ్రత లోపిస్తుంది. ఈ వారంలో విద్యార్థులకి మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈ విద్యార్థులకు అనుకూలంగా లేదు ఈ వారంలో, చాలా జాగ్రత్తగా కష్టపడాలి. ఇక కుటుంబ సభ్యులతో కూడా చిన్నపాటి విభేదాలు తలెత్తుతాయి. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. భాగస్వామితో ఓపికగా వ్యవహరించాలి అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక వ్యాపారంలో సగటు ఫలితాలే ఉంటాయి. అంత నష్టాలు లేవు, అంత లాభాలు కూడా కనిపించటం లేదు. ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ ఉంటే బాగుంటుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే ముందైతే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అంత అనుకూలంగా లేదు, న్యూట్రల్గా ఉంది వ్యాపారంలో. కాబట్టి ఇవి అవాయిడ్ చేయొచ్చు నో న్యూ వెంచర్స్కి. భాగస్వాములతో స్పష్టత అవసరం, వారితో చర్చించుకోండి ఏదైనా విభేదాలుంటే అనేది సూచిస్తాం. ఇక వృత్తి ఉద్యోగాల్లో సూచించిన మేరకు ఉద్యోగంలో కూడా వీరికి ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కొంచెం అధిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. పని భారం పెరుగుతుంది. ఒత్తిడి, అధికారుల నుండి ఒత్తిడి, సహోద్యోగులతో ఒత్తిడి, ఇలా ఒత్తిడి పెరుగుతుంది. బదిలీలు లేదా ప్రమోషన్ల విషయంలో కూడా ఆలస్యాలు జరగవచ్చు. ఇక సహోద్యోగులతో అయితే జాగ్రత్తగా మెలగాలి ఈ వృశ్చిక రాశి వారు ఈ వారంలో. ఇక ఉద్యోగ విషయంలో కూడా అననుకూలతలే కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంది వీరికి ఈ వారంలో. ప్రయాణాల్లో ఆకస్మిక ప్రమాదాలు లేదా ఇబ్బందులు జరగకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అష్టమాధిపతి రాశిలోనే సంచారం చేస్తున్నాడు బుధుడు. ఆకస్మిక ప్రమాదాలకి, ఆకస్మిక సందర్భాలకి, ఆకస్మిక విషయాలు జరిగేదానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంది ఈ వారంలో. కాబట్టి అప్రమత్తంగా ఉండండి ప్రయాణాల విషయాలలో కూడా. ఇక ఆస్తి సంబంధిత వివాదాలు ఈ వారంలో తలెత్తుతాయి కొంచెంగా. ఆ విషయాలు కూడా వీరికి ఈ వారంలో అనుకూలం లేదు. శత్రువులు అయితే చాలా చురుగ్గా ఉంటారు, వీరి విషయంలో చాలా దృష్టి పెడతారు ఎక్కువగా. వీరు అనునిత్యం వీరిని చూస్తూ ఉంటారు అనేది వీరిపై కన్ను ఉంటుంది శత్రువులది. వారి పట్ల అప్రమత్తంగా ఉండండి, వారిని గుర్తించండి, వారికి దూరంగా ఉండండి. కోర్టు వ్యవహారాలలో అన్ అనుకూలమైన ఫలితాలు రా కోసం ఎదురు చూస్తున్న వారికి కొద్దిపాటి ఆలస్యాలే ఎదురవుతాయి అనేది ఈ విషయం. ఈ విధమైన అననుకూలతలే ఎక్కువగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. ఈ ఈ వారంలో ఈ ప్రతికూల ఫలితాలకి వీరు చేసుకోతగ్గ పరిహారాలు అంటే కనుక ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఆటంకాలు తొలగి సానుకూల శక్తి లభిస్తుంది, వీరికి ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ తులారాశి వృశ్చిక రాశి వారికి. తులారాశి వారికి బాగానే ఉంది. వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది ఈ వారంలో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.